హలో నమస్తే, నేను journalist ynr. Apple ఫోన్లు కూడా సేఫ్ కదా? ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది రాజకీయ నాయకులు కావచ్చు, బిజినెస్ మెన్ కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, జడ్జిలు కావచ్చు, ప్రముఖులు తమ ఫోన్లు భద్రంగా ఉండాలి అని కోరుకునే వాళ్ళు, కొంచెం కాన్ఫిడెన్షియల్ ఇష్యూస్ మాట్లాడుతున్నాం అనుకునే వాళ్ళంతా ప్రిఫర్ చేసేది iphone. iphone ని హ్యాక్ చేయటం సాధ్యం కాదు అని భావిస్తూ ఉంటారు. iphone చాలా సేఫ్ అని భావిస్తూ ఉంటారు. కానీ iphone కూడా సేఫ్ కాదు అనే విషయం అర్థమవుతోంది. iphone పెగాసస్ సాఫ్ట్వేర్తో హ్యాక్ చేయడానికి అవకాశం ఉంది అనే విషయం స్పష్టమవుతోంది. నిజానికి భారతదేశం ఇజ్రాయెల్ నుంచి పెగాసస్ సాఫ్ట్వేర్ని 2017లో కొనుగోలు చేసినట్లుగా భారతదేశానికి సంబంధించిన వాణిజ్య గణాంకాల్లో ఉన్నట్లుగా వార్తలు వచ్చాయి. సో అక్కడ నుంచి ఒక సాఫ్ట్వేర్ని కొనుగోలు చేశారు అనేది మన దగ్గర నుంచి భారతదేశానికి సంబంధించిన వాణిజ్య గణాంకాల్లో ఉంది. 2021లో కొన్ని ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్, ఇంటర్నేషనల్ వార్తా సంస్థలు కొన్ని వార్తలు ప్రచురించాయి. ఏంటంటే భారతదేశానికి సంబంధించిన చాలామంది ప్రముఖులు, జడ్జిలు, ప్రతిపక్ష నేతలు, జర్నలిస్టులకు సంబంధించిన ఫోన్లను హ్యాక్ చేస్తున్నారు పెగాసస్తో అంటూ. దీనిపైన చాలా పెద్ద గొడవ జరిగింది. పార్లమెంట్లో ప్రతిపక్షాలు ఆందోళన చేశాయి, సుప్రీంకోర్టులో పిటిషన్స్ వేశాయి, కోర్టులో లీగల్గా ఇంకా దానికి సంబంధించిన ఫైట్ జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే అక్టోబర్లో, ఈ సంవత్సరం అక్టోబర్లో చాలామంది ఫోన్లకి ఒక అలర్ట్ మెసేజ్ వచ్చింది. మీ ఫోన్ హ్యాకింగ్కి గురవుతుంది అంటూ యాపిల్ కంపెనీ నుంచి కొంతమందికి మెసేజ్లు వచ్చాయి. ఆ మెసేజ్లు అందుకున్న వాళ్ళలో కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ కూడా ఉన్నారు, చాలామంది జర్నలిస్టులు ఉన్నారు, చాలామంది ప్రముఖులు ఈ దేశంలోని ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులు కూడా ఉన్నారు. సో వాళ్ళందరికీ కొన్ని అలర్ట్ మెసేజెస్ వచ్చాయి. ఆ మెసేజెస్ వచ్చిన సందర్భంగా యాపిల్ సంస్థ ఒక ప్రకటన రిలీజ్ చేసింది. ఈ మెసేజ్లు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మేము మొత్తం 150 దేశాలకు పైగా యూజర్లకు ఇటువంటి మెసేజ్లు వచ్చాయి, ఇది పెగాసస్ సాఫ్ట్వేర్ వాడడం వల్ల వచ్చిన మెసేజ్లుగా చూడాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని యాపిల్ సంస్థ చెప్పింది. అయితే ఈ ఫోన్లు తమ ఫోన్లు హ్యాక్ అవుతున్నాయనే అనుమానంతో భారతదేశానికి సంబంధించిన ఒక ఇద్దరు జర్నలిస్టులు ఆ ఫోన్లను రెండింటిని ఒక ల్యాబ్కు పంపించారు. ఇంటర్నేషనల్గా ఇటువంటి hacking ని ఐడెంటిఫై చేసే ల్యాబ్స్ అవి. ఆ ల్యాబ్స్లో పరిశీలన చేసిన తరువాత ఆ రెండు ఫోన్లు పెగాసస్ సాఫ్ట్వేర్ ద్వారా hacking కి గురయ్యాయనే విషయం నిర్ధారణ అయింది. నిర్ధారణ చేసింది ఎవరు? అమ్నెస్టీ ఇంటర్నేషనల్ సంస్థ. అమ్నెస్టీ ఇంటర్నేషనల్ సంస్థకి ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉంది. ఎటువంటి లాభాపేక్ష లేకుండా నడిచే సంస్థ ఇది. ఆ సంస్థ నిర్ధారణ చేసింది భారతదేశానికి సంబంధించిన ఇద్దరు ప్రముఖుల iphone లు hacking కి గురయ్యాయి త్రూ పెగాసస్ సాఫ్ట్వేర్ అని. సో పెగాసస్ సాఫ్ట్వేర్ ద్వారా ఈ ఫోన్లు ఆల్రెడీ hacking కి గురైతే, hacking కి గురైన సందర్భంలోనే అక్టోబర్లో ఆ ఫోన్లకు మెసేజ్లు వస్తే ఆ మెసేజ్లు పట్టించుకోవాల్సిన అవసరం లేదని యాపిల్ ఎందుకు మెయిల్స్ చేసింది అనేది ఇప్పుడు ప్రశ్న. సో అప్పుడు కొంతమంది చెప్తున్నమాట, the Washington post కథనం ప్రచురించింది. ఆ కథనం ఏంటి అంటే యాపిల్ పైన భారత ప్రభుత్వం ఒత్తిడి తెచ్చి ఇటువంటి ఒక మెయిల్ పెట్టించింది అని.
సో యాపిల్ సంస్థ పైన రాజకీయ ఒత్తిడుల కారణంగానే యాపిల్ సంస్థ అటువంటి ప్రకటన రిలీజ్ చేసింది అని. యాపిల్ సంస్థ ప్రకటన రిలీజ్ చేసింది, కానీ యాపిల్లో ఉన్న సాఫ్ట్వేర్ మాత్రం మీ ఫోన్ హ్యాకింగ్కి గురవుతుందనే సమాచారాన్ని ఎవరైతే యూజర్స్ ఉన్నారో వాళ్ళందరికీ అందించింది. సో ఖచ్చితంగా పెగాసస్ సాఫ్ట్వేర్ ద్వారా ఐఫోన్లు కూడా హ్యాక్ చేశారనే విషయం నిర్ధారణ అవుతోంది ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలను బట్టి చూస్తే. దేశంలో చాలామంది ఫోన్లు మాట్లాడుతున్న సందర్భంగా వాట్సాప్ కాల్ సేఫ్ అనుకుంటున్నారు, iphone అయితే ఎవరు hacking చేయడానికి సాధ్యం కాదనుకుంటున్నారు, ఐఫోన్లో ఫేస్ టైం ద్వారా చాలామంది మాట్లాడుతుంటారు చాలా సేఫ్ అంటూ. సో ఎట్టి పరిస్థితుల్లో ఏ ఫోన్ కూడా సేఫ్ కాదనే విషయం ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ సంస్థ చెప్పిన దాన్ని బట్టి అర్థమవుతోంది. భారతదేశంలోని ప్రముఖులకు పెగాసస్ సాఫ్ట్వేర్ ద్వారా hacking ముప్పు ఉంది, ఇప్పటికే హ్యాకింగ్కి గురైందనే విషయం కూడా నిర్ధారణ అవుతుంది. దీనిపైన అసలు సాఫ్ట్వేర్ కొనుగోలు చేశారా లేదనే అంశం పైన కానీ, కొనుగోలు చేసిన సాఫ్ట్వేర్ని దేనికోసం వాడారనే అంశం పైన కానీ ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి స్పష్టమైన ప్రకటన రాకపోవడంతో ఐఫోన్లు కూడా సేఫ్ కాదా అనే వాదనకు బలం చేకూరుతోంది. iphone కంపెనీ కూడా రాజకీయ ఒత్తిళ్లకు లోనవుతుందనే విషయానికి కూడా బలం చేకూరుతోంది. సో iphone సంస్థ, యాపిల్ సంస్థ ఈ మొత్తం జరుగుతున్న వ్యవహారం పైన, hacking సంబంధించి అమ్నెస్టీ ఇంటర్నేషనల్ ఇచ్చిన రిపోర్ట్ పైన, వాషింగ్టన్ పోస్ట్ కథనం పైన ఏ రకంగా స్పందిస్తుంది ఇప్పుడు అనేది ఆసక్తి కలిగిస్తోంది. Thank you.